శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి పోలీస్ కార్యాలయం ఆవరణలో ఘనంగా పోలీస్ అమరవీరుల దినోత్సవ వేడుకలు జరిగాయి. విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన పోలీస్ అమరవీరులకు స్మారక స్తూపం వద్ద జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్, ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి నివాళులర్పించారు. అమరుల స్మారక స్తూపం వద్ద స్మృతి పెరేడ్ నిర్వహించి పోలీసులు శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం అమరుల కుటుంబాలకు ఆర్థిక సహాయం చెక్కులను జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ అందజేశారు. వేడుకల్లో ఎమ్మెల్యే సింధూర, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి తదితర ప్రజాప్రతినిధులు, పోలీసు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ ప్రజా భద్రత, శాంతి స్థాపనలో పోలీసుల సేవలు అమోఘమైనవన్నారు. విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన అమరుల త్యాగం ఎల్లప్పుడూ స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. ప్రతి ఉద్యోగి జీతం కోసం విధులు నిర్వహిస్తే దేశం కోసం, ప్రజల రక్షణ కోసం విధులు నిర్వహిస్తున్న ఏకైక వ్యక్తి పోలీసే అన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ పోలీస్ సిబ్బంది అంకితభావంతో పనిచేస్తూ ప్రజలకు రక్షణ కవచంగా నిలుస్తున్నారని అన్నారు. జిల్లా వ్యాప్తంగా శాంతి భద్రతలు కాపాడేందుకు రాత్రింబవళ్లు విధులు నిర్వహిస్తూ పోలీసులు అండగా నిలుస్తున్నారు.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయనున్నటువంటి జిల్లా కలెక్టర్ గారు వేదిక కోరుకుంటున్నాను. అమరవీరుల సంస్మరణ కార్యక్రమానికి ఇచ్చేయనున్న గౌరవనీయ స్వాగతం. అటువంటి పోలీస్ సభ్యులకు డాటర్ ఆఫ్ నాగభూషణం.
మన అందరం కూడా అక్టోబర్ 21న అమరులైనటువంటి పోలీస్ కుటుంబాలకి జోహార్లు అర్పించుకుంటూ వారి యొక్క ధైర్యాన్ని, సాహసాన్ని, విధి నిర్వహణలో వారి యొక్క పోరాట పటిమని మన అందరం కూడా స్ఫూర్తి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ అమరులైనటువంటి పోలీస్ కుటుంబాలందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని మరియు వారి యొక్క ధైర్యానికి జోహార్లు, పాదాభివందనాలు చేస్తూ, మనందరం కూడా ఉద్యోగాలు చేస్తుంటాం. ఉద్యోగాలు అంటే కేవలం జీతం కోసం అనేది పనిచేస్తూ ఉంటారు చాలామంది. కానీ విధి నిర్వహణలో అంటే ఒక సమయం కానీ లేకుండా, అంటే 24 గంటలు కూడా పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది పోలీస్ డిపార్ట్మెంట్.
లాగా భావిస్తూ వాళ్ళు పిల్లలకి జాబ్ ఇప్పించడం కానీ, వాళ్ళకు ఉన్న ఎడ్యుకేషన్ అంటే రావాల్సిన అన్ని బెనిఫిట్స్లు కానీ ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని చివరి వరకు కూడా మనమే పోలీస్ కుటుంబాన్ని ఒక్కటిగా భావిస్తూ తోడుగా నిలబడి తీసుకొని వెళ్ళడం అనేది జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం కూడా దాన్ని గుర్తిస్తూ అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ సమయంలో కూడా దాంట్లో ఎలాంటి డీవియేషన్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన పోలీస్ ఫోర్స్కి ఉంది. సో అలాంటి ఈ October 21st police commemoration day రోజు మన ప్రతి ఒక్కరు కూడా మన పోలీస్ ఫ్యామిలీని కాపాడుతూ మన పోలీస్ ప్రతి ఒక్కరిని హెల్త్ని వాళ్ళు చూసుకొని ఇంకా ఏ విధంగా మన పోలీస్ ఫోర్స్కి సపోర్ట్ చేయడం వల్ల ఇంకా మన ప్రజలకి ఇంకా మంచి విధంలో మనం సేవలు అందిస్తామని ఆలోచిస్తూ ఈరోజు మార్టియర్స్ అయిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తూ ఈ పోలీస్ కమెమరేషన్ డే స్పీచ్ని ముగిస్తున్నాం. Thank you.